అందరికీ నమస్తే, welcome to Shivanjayasree Official. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please to subscribe Shivanjayasree Official. So ఈ రోజు అయితే మేము టెంపుల్ ఏంది శివ?
వెంగముని స్వామి,
వెంగముని స్వామి టెంపుల్ అంట. సో
వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర ఫస్ట్ ఆడే ఉండిండే.
ఆహా, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఫస్ట్ ఆడే అంట ఉండింది. సో వెంగముని స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అక్కడ నుంచి జ్యోతి ఫస్ట్ జ్యోతి వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ అంతా వెళ్తున్నారంట. సో మమ్మల్ని కూడా రమ్మని ఇన్వైట్ చేసినారు. సో అందుకోసం అనేసి మేము కూడా బయలుదేరిపోతున్నాము. ఇంకా భవిష్ ఫుల్ నిద్రలో ఉన్నాడు, కానీ టైం అవుతుందని చెప్పేసి ఇంక బయలుదేరిపోయాము. కార్లో పడుకునే దారిలో అని దారిలో ఉన్నాం. భవిష్ నాన్న చూడు నాన్న, ఫేస్ కొంచెం డల్లుగా ఉంది, ఎందుకంటే ఫైవ్ డేస్ నుంచి ఫీవర్ వస్తుండే, నిన్నటి నుంచి బాగుంది, అందుకే కొంచెం డల్లుగా ఉన్నాడు ఫేస్. ఎండ వస్తుంది. మేమైతే కార్లో వెళ్తున్నాం. కార్లో వెళ్ళడానికి రీజన్ ఏంటంటే బైక్లో వెళ్తే ఆ గాలికి అంతా మళ్ళీ భవిష్కి పడదేమో, మళ్ళీ ఫీవర్ జలుబు అలాంటివి వస్తాయని చెప్పేసి. అందులో కార్ మా అన్న వాళ్ళదే. సో ఇంకా కార్ తీసుకొని అయితే వెళ్తున్నాము. ఎలాగో శివాకి డ్రైవింగ్ వస్తుంది కాబట్టి ప్రాబ్లం లేదు, వెళ్ళిపోతాం మేము. సో ఆ రీజన్ వల్లే కార్లో వెళ్తున్నాం, లేకపోతే ఆల్మోస్ట్ మేము ఎక్కడికి వెళ్ళినా బైక్లోనే వెళ్తాం. భవిష్య వచ్చేసి పడుకున్నాడు. మేము ఇంకా పోతున్నాం, ఎప్పుడు పోతాం మేము. గుడి అంట, గుడికి వచ్చేసినాం. అదిగో జనాలు అందరూ దిక్కు. ఇప్పుడు కార్ ఒక సైడ్ పెట్టేసి, పెట్టడానికి ఉందా కారు? ముందరికి ఉందా? ఇక్కడ పెట్టేయాలా? ఫోన్ చేద్దామా?
ఫోన్ చేయి. చూడు,
ఉంది శివ, నువ్వు వీడియో పట్టుకోంగా వాడు నీ అల్లుడు ఎక్స్ప్రెషన్
ఎత్తుకొని పో. వాడు రాలేదు పో, వాడు రాదని.
వద్దా? ఆడే పట్టుకోవాలా, నేను దిగద్దా? జ్యోతమ్మ హాయ్ చెప్తుంది.
అందుకే ఇంకా సైడ్ పెడతా. దిగు నువ్వు, నీకు సైడ్ పెడతా.
అదిగో మా జ్యోతి వచ్చేసింది.
సో ఇంకా మొత్తానికైతే గుడికి అయితే వచ్చేసామండి. గుడికి వచ్చిన తర్వాత మాకు వాళ్ళు ఎక్కడ ఉన్నారు అనేది కనిపించలేదు. సో అందుకోసమని జ్యోతి వాళ్ళకి కాల్ చేసాం. వాళ్ళకి కాల్ చేస్తే జ్యోతి అయితే వచ్చింది. ఇంకా కార్ పక్కన పెట్టేసి మేమైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ వచ్చేసి శివ వాళ్ళ అల్లుని చూసేసరికి వీడియో ఎలా తీస్తున్నాడు కూడా అర్థం చేసుకోలేదు. సో క్రాస్గా వచ్చింది వీడియో, ఏమనుకోకండి. సో దాని తర్వాత ఇంకా ఇక్కడ జనాలు అయితే చాలామంది ఉన్నారండి. అందరూ ఫ్యామిలీలు వచ్చారు. చాలా బాగా అక్కడే వంట చేసేసుకొని అందరూ ఫ్యామిలీ అంతా కూర్చొని ఫుల్ హడావిడిగా ఉంది గుడి దగ్గర. నాకు అస్సలు తెలీదు ఇలా ఉంటుంది గుడి దగ్గర అని. అసలు ఈ పేరు కూడా ఎప్పుడు వినలేదు, ఎప్పుడు రాలేదు కూడా. సో భవిష్ ఫేస్ వచ్చి డల్గా ఉన్నాడు. ఇంకా కారులో నిద్రపోయాడు కదా, అందుకే ఇంకా డల్గా ఉన్నాడు. సో ఇంకా వాడిని తీసుకొని మేమైతే ఇంకా వెళ్తూ ఉన్నాం. సో ఇక్కడ వచ్చేసి ఆమె టెంకాయ తీసుకోండి అని చెప్పి మా దగ్గరికి తీసుకొచ్చి అడుగుతుంది. సో ఎలాగో తీసుకోవాలి కదా టెంకాయని, ఇంకా ఆమె దగ్గరే టెంకాయ తీసుకున్నాం. మేము టెంకాయ తీసుకుంటే జ్యోతికి పక్కన గులాబ్ జాములు కనిపించాయి. సో గులాబ్ జాములు తిందాం రండి అని చెప్పేసి అక్కడికి వెళ్ళి అడుగుతుంది గులాబ్ జాములు ఇవ్వమని. సో చిన్నప్పుడు కూడా మేము ఇలాగే ఎప్పుడు చూసినా ఏదో ఒక షాప్లోకి పోవడం, ట్యూషన్లో నుంచి కానీ స్కూల్లో నుంచి కానీ ఏదో ఒకటి తీసుకోవడం మాకు ఇది ఒక పెద్ద ఇది అప్పటి నుంచి. ఇంక ఇప్పుడు కూడా అలాగే. ఇంకా గుడి దగ్గరికి పోకముందే ఇక్కడ అప్పుడే గులాబ్ జాములు తీసుకుందాం రండి అని చెప్పి పిలుచుకెళ్తుంది.
మే అశోక్ అంటే ఇయ్యి. అశోక్ రెండు,
వద్దమ్మా, వద్దులే, ఉన్నాయంటలే.
భానుకు అందరికి.
ఎంతక్క?
ఒకటి ఐదు రూపాయలు.
చాలే.
పక్కరా పక్కరా.
శివ, చాలే.
వంద.
అంటే చాలు అంటే
పది రూపాయలు.
వానికి వాళ్ళకి
కాదు, అది పది, అది పది కా ఐదు ఐదు.
ఇద్ద పెట్టు వాళ్ళకోటి. సరే, ఒకటి రెండు గ్లాసులు లేక ఇద్ద పెట్టు.
ఏంది అది? నాకు ఒక రోజు చూద్దాం ఎట్టుందో. బాగుంది రే.
రెండు రూపాయలు కోటి ఏమో అనుకున్నా.
ఇగో అప్పుడు తింటుండే.
ఆ మంకీ రే. ఇది పాత గుడి.
Chicken mutton.
బా ఏం నవ్వుతున్నావా? దాడు తింటారు మీ నాన్నోళ్ళు.
ఫోటో ఫోటో కొట్టు, ఫోటో కొట్టు.
పోం పండి లోపల సామిని చూద్దాం.
సో ఈ గుడికే అండి స్టోరీ ఉండేది. సో ఈ గుడిలోనే వెంకటేశ్వర స్వామి ఉండేవాడంట ఫస్ట్లో. సో ఈ గుడిలో ఉన్నప్పుడు ఆ ముందర ఉన్న స్వామి వచ్చేసి నేను ఇక్కడ ఉండొచ్చా అని చెప్పేసి అడుగుతాడంట. సో సరే అని చెప్పేసి ముందర ఉండమని చెప్తే, సో ఆ స్వామి వచ్చేసి నీచు తింటాడంట. ఆ నీచు వెంకటేశ్వర స్వామికి సరిపోదు కాబట్టి, అంటే అతను నీచు తినడు కాబట్టి ఆ వాసన తట్టుకోలేక నేను ఇక్కడ ఉండలేను అని చెప్పేసి ఈ గుడిలో నుంచి ఆ లోపల చూపిస్తాము, లోపల గుడిలో నుంచి పైన ఒక రాయి తీసుకొని అటు నుంచి అట్టే వెళ్ళిపోయాడంట తిరుపతికి అని చెప్తారు ఇక్కడ. సో అదంట ఈ గుడి స్టోరీ.
మీరు రండి ముందరికి
గుంతుంది, ఏం గుంతుంది సుట్ట
పండి.
ఆడు లేదే లైట్. ఒక్కదాన్నే వచ్చింది చిన్ని భయం వేసి పోలే.
పండి.
ఏం లేదు.
అదేనా పైన?
అదే
ఒక రాయి తీసేసి వెళ్ళిపోయినాడంట. అవునా? స్టోరీ.
అయిపోతే కదా.
పనన్నా.
సో ఇదే అండి లోపల గుడి వచ్చేసి. సో అక్కడ పైన ఉంది కదా, ఆ రాయి తీసేసుకొని అటు నుంచి అటే పైనుంచి వెళ్ళిపోయాడంట వెంకటేశ్వర స్వామి ఇక్కడ నుంచేనంట.
పైన సన్నగా ఉండాలి. ఇట్లా పైకి పైకి అట్లా అదంతా ఇట్లానే లైట్ ముక్కు
ఇంకోండి.
తీసినవా?
ఫోటో తీద్దాం. ఇవే అప్పుడు ఆ లోపల ఉండే పదాల,
ఇద్దో ఈమె పాదాలు,
అమ్మవారి పాదాల.
పార్వతి ఇంకో రెండు కాదు. అమ్మవారు తల ఊడిపోయింది. చేంజ్ ఉందా?
చిల్లర లేదు, అశోక్ ఇచ్చిన, అశోక్ ఇచ్చిన.
పది రూపాయలు.
అశోకు చిల్లర చేంజ్ అయినా అవును అడుగుదామా? అది వెరీ గుడ్.
కుంకుమ తీసుకున్నాను.
అంటే వచ్చింది. అంటే తిరుపతి ముందు ఈడున్నాడు కదా స్వామి,
ఫస్ట్ మొదటి స్థానం ఇదే.
ఈడేనా? ఈ నుంచి ఎందుకు పోయిండేది?
ఈ నుంచి వాసనకు.
వెంగముని స్వామి ఎంత మాంసం వేస్తున్నాడని అప్పుడు తీసిన బండేనా లోపల పైన? అప్పటి నుంచి అట్టే ఉందా?
అట్లా బండ వేసేసి అట్లా గోపురంలో పోయినాడు.
బండ తీసేసి
ఆడ గోపురం కానొస్తుందే, అట్లా గోపురంలో పోయినాడు పైన.
అట్టే వెళ్ళిపోయినాడు. ఇక్కడి నుంచి తిరుపతి పోయినాడు డైరెక్ట్.
ఇక్కడి నుంచి కడప, దేవుని కడప, దేవుని కడప నుండి తిరుపతి.
దేవుని కడప తిరుపతి. ఇక్కడి నుంచి అక్కడ అడుగు పెట్టి మళ్ళీ అట్ట పోయినాడా? దానన్నా
ఈ గుడికి ఈయన వెంకటేశ్వరుడు ఉన్నాడు. ఈడ ఉంటే ఈయన మనిషే, ఈయన వచ్చేది ఈయన ఆటాడుకుంటా ఉన్నాడు నేసేవాళ్ళప్ప. ఉంటే నేను స్వామి అని అంట, ఉండు పోరాడు అన్నాడు.
ఎవరు? వెంకటేశ్వర స్వామి అడిగినాడా?
వెంకట అడిగాడు వెంకటేశ్వర స్వామిని అడిగినాడు.
ఆ స్వామి వెంకటేశ్వర స్వామి.
ఆయన మనిషి, వీళ్ళు మంచి ఈ మనిషి ఇద్దరు ఆడుతున్నట వెంకటేశ్వరుడుగా.
ఆ, ఆహా, ఆ, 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 ఆ స్వామి.
ఉండు పోరన్నంట. గుడి చేసుకొని ఉన్నాడు వాళ్ళ అమ్మ కలుసుకొని ఆ స్వామి.
ఆ,
ఆయన ఎండ్రకాయలు పాములు అన్ని పెట్టుకుని తినేది ఇటు చేస్తాడు ఆ స్వామి.
ఆ, ఆ స్వామి. ఆ, ఆ,
ఈయన శీలంతో ఇష్టం లేదు కదా. జేంద్ర భట్టు అంటే శనివారం తిద్దరా, శనివారం తినేది అన్నాడు.
ఆ.
వారిని పొద్దున్న తెచ్చుకొని ఇంటికి గడ్డకు రావని అట్ట పలక పగలగొట్టుకొని అట్టే అట్టే వెళ్ళి తిరుపతి వినాడు.
పైనుంచి వెళ్ళిపోయినాడు.
ఈయన విడిచిపెట్టేసాడు.
ఆహా. ఫస్ట్ ఈడున్నాడు వెంకటేశ్వర స్వామి.
ఈయనే నలభై ఎకరాల భూమి విడిచిపెట్టేసినాడు.
ఆ, అది స్టోరీ గుడిది.
ఈ నుంచి దేవుని కడప పోయినాడు కదా మామ, దేవుని కడప పోయినాడు ఫస్ట్.
ఆయన
దేవుని కడపలో అడుగు పెట్టి మళ్ళీ తర్వాత అక్కడ పెట్టినాడా?
అట్లే వినండి.
ఈ నుంచి దేవుని కడపలో ఒక అడుగు, ఆ నుంచి ఒక అడుగు అంట కడపలో.
దేని కడుపులో ఎక్కడ పెట్టినాడు పోయినాడు, ఎక్కడ పెట్టినాడు.
బయలుదేరినదైతే ఇటు నుంచి.
పంపా ఫుడ్ తినేకి రెడీగా ఉన్నారు.
దానిలో ఫోన్ చేసేద్దాం రండి.
దేవుణ్ణి అయితే దర్శనం చేసేసుకొని మేమైతే ఇంక ఇక్కడ ఫుడ్ తింటున్నామండి.
నాన్న మన్ను పడుతుంది నన్ను, కొంచెం వెనక్కి పోవాలా.
శివ దీనికి.
ఈరోజు భవిష్ నిద్రపోయింది.
కృతిగా పంతు
భవిష్ భవిష్ అయితేనా అస్సలు ఏడ్చలేదు పాపం, డల్ అయిపోయినాడు.
జ్వరం వచ్చింది పాపం. పా మీకోసం కాదు పడి పరిచిండేది.
ఫీవర్లో ఉన్నాడు. లే పైకి లే. పాపను వండేసా తిన్నా
అక్కడ ఉంది.
అంటే ఈ రాళ్ళు చూడు ఎట్ట కొట్టుకుంటాను, సెండ్లు పడతాయి కింద వండేస్తాను. పాప పొరపాటున ఇట్లా దొల్లాడి ఇట్లా అంటే సుల్లి పడితే ఎవరు చూపించి
అంతే పా, మీరేం చిన్న పిల్లోళ్ళు కాదులే, లేండి ఇద్దరు.
ఇట్లా ఇట్లా అనుకోండి కావాలంటే.
లే శివ, పాపని మండేచ్చదంట.
శివ అయితేనే చాలా మొండోడు. శివాని వాంఛ యూట్యూబ్ వాళ్ళు.
ఈ పిల్ల ఈ దీక్ష, ఈ దీక్ష పాప.
ఉమ్మ పెట్టుకున్నానా అశోకు?
సో ఇది వచ్చేసి గుడికి కోనేరండి. బాగుండేదంట, ఇప్పుడు అట్లా అయిపోయిందంతా. వాటర్ బాగా ఫుల్గా ఉండేవంట.
జ్యో జ్యోతి రమ్మను.
కాదు యాపోతే ఎనికి పోయినా యాపోతే ఇస్తాను కదా మామూలుగా.
నువ్వు అడిగింది కాదు, నువ్వు నువ్వు అడిగినా
<laughs>
జారిపోతుందంటే అట్లనే చూస్తా ఉన్నావు. వీడియో వీడియో తీస్తున్నాడు. ఆ పిల్ల జారిపోతుందని పోతుకుంటున్నావు. శివ కోతులు వస్తాయి,
ఏంటి తీసుకుంటావు?
అనిమల్స్ ఆడుకుంటారు.
ఏంటికి
ఈడేమో జంతువులు
వద్దురా బా, ఊరుగా వద్దురా.
ఇంకా మళ్ళా
అంతా కావాలంటే గులాబ్ జామ్ తీసుకో, ఐదు రూపాయలు పోతుంది.
ఐదు రూపాయలు అంటే పెట్టలేకుండా
నూట ఇరవై రూపాయలు అంట ప్యాకెట్. ఆవులు పులులు అన్నీ వచ్చినాయి. శివ ఆవు ఎనుము అన్నీ వచ్చినాయి. మీరు ఆడుకుంటారు కదా పులి బొమ్మతో, అట్లని రాకడియాలు ఉన్నాయి. ఎట్లా వస్తుంది ఆటో?
వానికే ఇచ్చిన. అశోకు దమ్ముంటే రారా, ఏ దమ్ముంటే పట్టుకోరా నన్ను. అశోకు పట్టుకో, అశోకు అశోకు.
Love bird
love birds చూసుకుంటున్నాయి. ఏమి బిడ్డమూతి
ఓ బాగా చూసుకుంటున్నారే. ఏరా లైన్ ఇస్తున్నావు?
అశోక్ గాడు వచ్చినాడంటే అదో ఆ ప్లేస్ కబ్జా చేస్తాడు. వాళ్ళ మామ పక్కనే ఎవరు కూర్చోకూడదు, వాడికి ఆడే కూర్చోాల.
అవి ఎవరైనా
రే అశోక్, ఏరా ముందర కూర్చున్నావు? నీ ప్లేసా అది?
నేను పిలిచిపోతేనా?
అశోక్ నీ ప్లేస్ అన్నా అది? అది నీ ప్లేసా?
ఆడ కదా మీరు దిగేది.
సో ఇక్కడ వచ్చేసి ఇంకా జ్యోతి వాళ్ళు వచ్చేసి ఇంకా ఆటోలో ఎక్కేసి వాళ్ళ ఊరికి అయితే వెళ్ళిపోతున్నారు. ఘాట్ రోడ్ ఉంటుంది, ఆ ఘాట్ రోడ్ దిగగానే వాళ్ళదొక రూట్ మాదొక రూట్ అనమాట. సో అందుకని ఘాట్ రోడ్ దిగే వరకు కార్లో వచ్చారు. దాని తర్వాత ఇంకా ఆటోలో ఎక్కేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము కూడా వాళ్ళు వెళ్ళిపోగానే మా దారిలో మేము వచ్చేసాం.
ఏంది ఎవరు నా పైసన్నా ఇంకా మేమిద్దరం ఇంటికి వెళ్ళిపోడు. పట్టుకున్నాడు. పులివెందుల్లోకైతే వచ్చేసినాం. సేఫ్గా జర్నీ అయిపోయింది.
భవిష్ ఫుల్గా పడుకునేసినాడు, శివ డ్రైవింగ్ చేస్తున్నాడు, నేను ఇంటికి పోయి పడుకోవడమే ఇంకా. ఈ బొమ్మ వచ్చేసి భవిష్ కోసం వాళ్ళ అత్త తీపిచ్చింది. వాడు చూడండి ఇప్పుడు దీనికి కీ ఇవ్వచ్చు, కీ ఇస్తే అట్లా తిరుగుతుంది. బాగుంది, ఆడుకుంటున్నారు. సో ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చేసేసరికి టైం వచ్చి త్రీ ఫార్టీ, మూడు నలభై అవుతుంది టైము. సో ఇంకా కొంచెం తినేసి, అక్కడ సరిగ్గా తినలే, ఆకలేస్తుంది చాలా. సో కొంచెం తినేసి ఫ్రెష్ అప్ అయిపోయి మేము ఫస్ట్ తినేసి కొద్దిసేపు పడుకునేస్తాము. సో శివ వచ్చేసి బయటికి వెళ్తున్నాడు. సో ఈరోజు వీడియో ఇంతే అండి. టెంపుల్కి వెళ్ళాం, అక్కడ ఎంజాయ్ చేసిన వీడియో అంతా మీకు చూపించాం కదా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me.